జేకేజే న్యూస్ కి స్వాగతం సీతక్క పసి ప్రాయం నుంచే చిన్నారులకు పచ్చదనంపై అవగాహన కల్పించడానికి ప్రభుత్వం పనిచేస్తుంది మై ప్లాంట్ మై ఫ్యూచర్ అనే సంకల్పంతో మొక్కలు నాటుదాం చెట్లను కాపాడదాం చెట్టు మానవ మనుగడకు తొలిమెట్టు అందుకే అంగన్వాడీ కేంద్రాల్లో అక్షర జ్ఞానంతో పాటు పర్యావరణ పరిరక్షణకు శ్రీకారం చుట్టాం అంగన్వాడీ టీచర్లు హెల్పర్లకు చెప్పిన తెలంగాణ ప్రభుత్వం పదవి విరమణ పొందే అంగన్వాడీ టీచర్ కు రెండు లక్షలు సహాయకులకు లక్ష రూపాయల చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్స్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని రహమత్ నగర్ లో జరిగిన అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో ప్రకటించిన మంత్రి రెండు మూడు రోజుల్లో ఇస్తామన్న సిబ్బందికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని వెళ్ళడి ఫుడ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకు వ్యాయామం మరియు మైండ్ కూడా మెదడుకు మేత వాళ్ళకి ఇదేంటిది అదేంటిది అన్ని కూడా అమ్మ ఇంట్లో ఎట్లా నేర్పిస్తుందో అమ్మతో ఉండే టైం తక్కువ టీచర్ తో ఉండే టైం ఎక్కువ ఇక్కడ అంగన్వాడి టీచర్స్ కాబట్టి మీ పిల్లల భవిష్యత్తును చక్కదిద్దాలనే ఈ రోజు మన ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క స్పెషల్ ప్రోగ్రామ్స్ కు వారు మనకు పర్మిషన్ ఇచ్చి మరి ఏడు రోజులు స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టి పిల్లలందరినీ కూడా స్కూళ్లలో చేర్పించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం తల్లులందరూ కూడా సహకరించుతున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు అదే విధంగా ఆయలు అంగడి టీచర్స్ కూడా మన పిల్లల్ని ఎంత భద్రతంగా చూస్తామో మన దగ్గరకు వచ్చిన పిల్లల్ని కూడా విధంగా చూసుకుంటేనే మన ఉద్యోగానికి వృత్తికి ధర్మం విలువ ఒక మానవత్వం మనం ఇక్కడ జీతాలు తీసుకుంటాం కానీ ఈ పిల్లల్ని మా పిల్లలు కాదు కదా అనేది చూస్తే మన పిల్లలు కూడా బాగుండాలి వాళ్ళు సంతోషంగా ఉండాలంటే ఈ పిల్లల్ని ఫస్ట్ సంతోష పెట్టాలి సో ఇవి రెండు కూడా మనకు రెండు బాధ్యతలు కన్నందుకు వాళ్ళ బాధ్యత డ్యూటీ చేస్తున్నందుకు ఇక్కడ బాధ్యత కానీ మన అంగన్వాడీ సెంటర్స్ అనేది మానవత్వం మాతృత్వం మీరు మాతృమూర్తులాగా అక్కున చేర్చుకొని పొత్తిలో పెట్టుకొని కూడా వాళ్ళని ఊదార్చాల్సిన అవసరం ఉంటుంది చిన్న పిల్లలు కాబట్టి అంత బాగా చూస్తేనే వాళ్ళ మైండ్ కూడా అంటే వాళ్ళ ఎదుగుదల ఉంటుంది టీచర్ చూడగానే భయపడిపోవడము లేదా పారిపోవడము ఇట్లాంటిది రాకూడదు వాళ్ళ నాకు नमस्ते बोलो नमस्ते के सिर्फ मात्र पेटपुरी लक नाच रोवे में लस बकना कर ये सब मुझे पसंद है इतना में गुड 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 और वाटर पांचवे बैच अच्छा हां ना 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 आदि उन्होंने मैम हां ना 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 मैं इधर से नहीं करूंगा हम निकलना आदि हां दूर मत लो दूर मत लगाना ఏమంటోకి మన్నా కాంపాటిగా రండి నేను నా సీలా నిద్దమనే అన్నది ఆ చెప్పే వండి చెప్పే